పాస్టర్ ప్రవీణ్ కుమార్ కేసులో ఈరోజు పోలీసులు ఆయన పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి ప్రెస్ ముందు మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కొంతమంది మతపరంగా కొన్ని విద్వేషాలు చెలరేగాలని చెప్పి, రెండు మతాల మధ్యన విద్వేషాలు చెలరేగి వాటితో రాజకీయం చేసుకుందామని చెప్పి కొంతమంది అనుకున్నారు. ఆబ్వియస్గా ఆయన చనిపోయిన తర్వాత కొంతమంది అనుమానపడ్డారు, అది ఏమన్నా హత్య ఏమో అని చెప్పి. ఆ విధంగా పోలీసులు దర్యాప్తు చేయండి అని చెప్పి కొంతమంది కోరితే, ఇంకో కొంతమంది డైరెక్ట్గా బయటకు వచ్చి ఇంకేం లేదు, ఆయన ఎవరో చంపేశారు. హర్ష కుమార్ లాంటి వాళ్ళు, మాజీ ఎంపీగా పనిచేసినటువంటి హర్ష కుమార్ ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఏ విధంగా మాట్లాడాలో తెలియకుండా మాట్లాడారు. ఆ ఇన్సిడెంట్ జరిగిన ఏరియాకి వెళ్ళి ఆరు అడుగులు గొయ్యిది, ఇందులోంచి పడితే చనిపోతారా అన్నట్టు మాట్లాడడం జరిగింది ఆయన. ఆ తర్వాత పోలీసు వాళ్ళు విచారణ చేసి సీసీటీవీ ఫుటేజ్ బయటకు వదిలిన తర్వాత కూడా నా దగ్గర వేరే సాక్ష్యాలు ఉన్నాయి, నేను ప్రైవేట్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను అన్నట్టు హర్ష కుమార్ లాంటి వారు మాట్లాడారు. అది హత్యే, ఖచ్చితంగా హత్యే, యాక్సిడెంట్ కాదు అని చెప్పి ఆయన పదే పదే వాదించారు. ఈవెన్ పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ బయటకు వదిలిన తర్వాత కూడా ఆయన అదే విధంగా మాట్లాడారు. జనాలను కూడా అదే దారిలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, అందులో ఏమన్నా తప్పులు ఉంటే కనుక క్వశ్చన్ చేయాలి. వాళ్ళు ఏదైతే సీసీటీవీ ఫుటేజ్ బయటకు వదిలారో దాంట్లో క్వశ్చన్ చేయటం ఏమీ లేదు. సీసీటీవీ ఫుటేజ్లో ఏం క్వశ్చన్ చేశారంటే, మనిషిని మార్చేసి ఇంకో మనిషి ఆ బండి నడుపుకుంటూ వెళ్తున్నాడో, ఆ తర్వాత ఆ యాక్సిడెంట్ స్పాట్లో ఆ బాడీని అక్కడ పాడేశారు అన్నట్టు ఒక్కటి కథ వెళ్ళారు. ఆ తర్వాత మరికొన్ని సీసీ ఫుటేజ్లు బయటకు వచ్చినాయి, ప్రవీణ్ పగడాల మందుకుంటున్నట్టు. ఇవన్నీ చూసుకున్న తర్వాత చాలామందికి ఇంకో హోప్ పోయింది, ఇది హత్య కాదు, ఖచ్చితంగా ఈయన తప్పిదం ఉంది, ఈయన మద్యం సేవించి బండి నడపడం వల్లే ఆ విధంగా జరిగింది అని చెప్పి. బట్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో తెలియంది ఏంటంటే ఆయన బాడీలో మద్యం శాంపిల్స్ ఉన్నాయి అని చెప్పి. అక్కడ విజువల్ మినిట్ టు మినిట్ ఈరోజు మళ్ళీ చూపించడం జరిగింది. ఆయన హైదరాబాద్ నుంచి యాక్సిడెంట్ స్పాట్ దాకా ఆయన ప్రయాణం ఎలా జరిగింది, ఎక్కడెక్కడ ఆయన మిస్టేకులు చేసుకుంటా మద్యం బాటిల్ కొనుక్కుంటా ఆయన రాజమండ్రి దాకా వెళ్ళడం జరిగింది అనేది క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్లో స్పష్టంగా చూపించారు ఈరోజు. అదేవిధంగా ఆయన రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా బయటకు వదలటం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది పోలీసులు. ఈ ఎంటైర్ ఇష్యూలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పోలీసు వారిని కోరింది ఒకటే, అందులో నిజానిజాలు బయటికి తేలాలి, అది హత్య లేకపోతే యాక్సిడెంటా అని చెప్పి కోరటం జరిగింది. వాళ్ళు ఏ విధమైన విద్వేషాలు చెలరేగటానికి బయటకు ఎక్కడికి రాలేదు. కానీ కొంతమంది మోక మాత్రం దీన్ని అడ్డుపెట్టుకుండి మా తల మధ్య చిచ్చు పెట్టేసి రాజకీయంగా ఉపయోగించుకుందాం అనుకున్నారు. పోలీసులు దీన్ని సీరియస్గా తీసుకుందే, గవర్నమెంట్ కూడా దీన్ని సీరియస్గా తీసుకుని విచారణ చేపట్టింది కాబట్టి చిన్న పాయింట్ను కూడా వదిలిపెట్టుకోకుండా ఈ కేసులో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసింది. అదేవిధంగా ఈ ఎంటైర్ ఇష్యూలో ఎవరైతే పిచ్చి పిచ్చి వాగులు వాగారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం అన్నట్టే పోలీసులు ఈ ప్రెస్ మీట్లో తెలియజేయడం జరిగింది.